శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మాకు అంటే ఎవరైనా ఫేస్ చూడంగానే మాకు ఏదో నెగిటివ్ ఎనర్జీ తగిలినట్లు ఈ ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి, ఎవరితోటైనా ఎక్కువసేపు మాట్లాడినా కానీ ఎందుకో వాళ్ళ నుంచి ఏదో అంటే వాళ్ళతోటి సడన్గా మాట్లాడకపోవడము, అక్కడ నుంచి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది అంటుంటారు కదా. అయితే అది మాత్రం వాస్తవము. ఎందుకంటే మనకు అంటే ఇది ఎక్కువ ఎవరికి జరుగుతుందంటే ఈ దేవుడు వచ్చే వాళ్ళకి కానీ, లేకపోతే ఎవరికైతే దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి కదా, అంటే దేవుణ్ణి ఎక్కువగా స్మరిస్తుంటూ లేకపోతే దేవుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటుంటారు కదా, అంటే ఎప్పుడూ వాళ్ళు దేవుడి ధ్యాసలో ఉంటుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఎవరన్నా సరే ఒక వ్యక్తి నెగిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తి కానీ, లేకపోతే ఎవరైనా చేతబడి చేయించుకొని ఉంటారు కదా, అలాంటి వ్యక్తులు కానీ ఎదురుపడినా, లేకపోతే వాళ్ళు ఏదైనా తగినా, లేదు ఇంకొకటి ఎవరైనా వ్యక్తుల నుంచి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి వాళ్ళ లోపట ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొద్ద మనం మాట్లాడినా, ఆ వ్యక్తిని మనం చూసినా కానీ మనకు సడన్గా ఏదో తొందరగా ఆవలింతలు రావడము, ఏదో పై ఇట్లా పులకరించడం, ఇది వాస్తవంగా జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ ఎవరి శరీరంలో అన్నా ఉన్నప్పుడు అలాంటి వ్యక్తులు మన ఎదురుకు వచ్చినప్పుడు, లేదు వాళ్ళు మనకు తగిలినప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, చాలామంది మాకు నైట్ పూట కూడా దేవుడు వస్తున్నాడు దేవుడు వస్తున్నాడు అంటుంటారు కదా. అంటే ఇది ఎందుకు వస్తున్నాడు అంటే మనకు చూడండి, నైట్ మనము పొద్దుస్థానం ఎక్కడెక్కడో తిరుగుతాము, స్నానాలు చేయము. అందుకే సాయంకాలం పూట భార్య అయినా భర్త అయినా బయట తిరిగి వస్తే ఖచ్చితంగా స్నానం అనేది చేయాలి. లేకపోతే కొంచెం స్నానం చేస్తే ఏమవుతుంది అంటే మన శరీరం బయట ఎక్కడెక్కడో వాళ్ళు వీళ్ళు ముట్టుకొని వస్తారు. ఎందుకంటే ఇంట్లో శివశక్తులు ఉన్నారంటే కొంచెం నీట్నెస్ అనేది పాటించుకోవాలి. కాబట్టి అప్పుడు ఏమవుతుంది అంటే భార్యనో భర్తనో ఎవరో శివశక్తులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకే మంచం మీద పడుకున్నారనుకోండి, వీళ్ళు ఎక్కడైనా బయట తిరిగి వచ్చినప్పుడు ఏమైనా నెగిటివ్ ఎనర్జీ తొక్కినా చేసినా అలాంటివి అయితే వచ్చినప్పుడు అది ఏమవుతుందంటే మనకు ప్రశాంతమైన వాతావరణం నెగిటివ్ ఎనర్జీ బయట పడుకుంటుంది. అంటే గాఢంగా నిద్ర పట్టినప్పుడు మనకు ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అయిపోతుంటుంది. అంటే మనకు జ్వరం అయితే ఇప్పుడు జ్వరం వచ్చే ఒక వ్యక్తికి జ్వరం వస్తే అది వైరస్ ఇంకొకరికి కూడా అంటే వాళ్ళు ఎంగిలి తాకినా ఎక్కువ వాళ్ళు తుమ్మినా దగ్గినా ఉంటారు కదా, అట్లా ఇది ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఒక శరీరము గాఢ స్థితిలో నిద్రపోయినప్పుడు మన లోపటున్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వచ్చేస్తుంది. అది దాని ప్రభావము ఏ పక్క వాళ్లకు పడుతుందన్నమాట. అప్పుడు ఈ పక్కల దేవుడు వచ్చే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి సడన్గా వాళ్ళకు తగిలింది అనుకోని నెగిటివ్ ఎనర్జీ, వాళ్ళకి దేవుడు అనేది కంపల్సరీ వాళ్ళకి దైవశక్తి ఎప్పుడే కానీ దైవశక్తి ఉన్న వాళ్ళకు, దేవుడు వచ్చే వాళ్ళకి ఎప్పుడూ దేవుడి యొక్క ఆరాశక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంటే మనకి ఏదైనా చెడు జరిగినా మన శరీరంలోనికి వచ్చినా సడన్గా దేవుడు రావడము, ఆవలింతలు రావడము, ఏదో పై ఉల్కపడినట్లు అవుతుంది. అట్లా వాళ్ళు దేవుడు వచ్చిండు దేవుడు వచ్చిండే అనుకుంటాం. కానీ ఇట్లా రాకూడదు రాకూడదు. ఇది చాలామంది ఇట్లా వస్తున్నప్పుడు ఏం చేస్తారు అంటే మాకు ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తున్నాడు అంటే మీకు దైవశక్తులు ఎక్కువగా ఉన్నాయి. మీరు కాస్త ఏం చేయాలి అంటే తగు జాగ్రత్తలో ఉండాలి. అంటే ఎవరితోటన్నా మాట్లాడుతున్నప్పుడు కాస్త దూరంగా ఉండి మాట్లాడడము, ఎవరైనా తగిలే వ్యక్తులు అంటే ఇప్పుడు మనము బస్సులో పోతుంటాం, బస్సులో సీట్లు లేవనుకోండి, ఏమంటారు, నిలబడాలి. నిలబడినప్పుడు వస్తుంటారు పోతుంటారు, అందుట్లో ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడోళ్ళు అని తెలియదు కదా మనకు. అందుకే మనము ఈ చేతు కడము వేసుకోమని చెప్తుంటా. ఎందుకు వేసుకోమని చెప్తుంటా అంటే ఇది మనకు ఒక రక్ష అన్నమాట. అంటే ఇప్పుడు సామాన్యంగా చూడండి, ఈ కడం మనకు ఉందని, ఈ ముడి కడం ఉందనుకో, చేతికి వేసుకున్నాం అనుకోండి, ఎవరైనా ఆడవాళ్ళే కానీ ఎవరైనా ఈ దూరంగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఆ కడాన్ని చూస్తారు, చూసినప్పుడు వాళ్ళు పక్కకు జరిగిపోతారు, ఆటోమేటిక్ జరిగిపోతారు. అందరికీ అంటే ఇలాంటి కడాలు దేవుడు వచ్చే వాళ్ళు కానీ వాళ్ళే ఏదో ఉన్నందుకు వేసుకుంటారని ఒక ఆటోమేటిక్ మనకు తగలరనమాట. వాళ్ళు మనం దారిలో ఉన్న కాస్త పక్కకు జరగండి అంటారు అని జరిగి వాళ్ళు వెళ్ళిపోతుంటారు అనమాట. అందుకే ఈ కడం అనేది మనం చాలా వరకు రక్షిస్తుంది. ఇంకా మిగతా అన్నీ నేను చెప్పలేను, కానీ కనీసము ఈ కొత్త దేవుడు వచ్చే వాళ్ళన్నా కనీసం ఒక్క కడమన్నా మీరు చేతుకు, అది పంచలోహమైనా సరే లేదనుకుంటే వెండిలోనైనా మీ ఇష్టము, కానీ ఇది ఒక్కటి మనకు రక్ష ఉంటుంది. అంటే దాన్ని చూడంగానే వీళ్ళు ఏదో అంటే దేవుడు వచ్చే వాళ్ళు వేసుకుంటారు కాబట్టి వీళ్ళకి కొంచెం దూరంగా ఉండాలని అట్లా. అంటే ఆడవాళ్ళే కానీ ఎవరైనా ఇట్లా చావుకు అక్కడ పోయి వస్తుంటారు కదా, తగలకూడదు, కొంచెం పక్కకు జరగండి అని వాళ్ళు మనకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటారు. ఏవైనా నెగిటివ్ ఎనర్జీలు ఏవైనా మన శరీరంలో అంత తేలికగా మనకు అంటుకోవన్నమాట. అంటుకోనప్పుడు ఏం చేస్తుంది అయితే ఈ శరీరం మనం గాఢ నిద్ర ఉన్నప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ బయటకు వచ్చినప్పుడు అది మనకి కడము ఒక అక్షర బీజాక్షరాలు ఉన్న కడ మన చేతికి ఉందనుకోండి, అది మన శరీరానికి తగలలేదనమాట. అంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది ఈ కడాన్ని కూడా అంత. అయితే అప్పుడు అది ఏమైతుందంటే వేరే అందుకే చూడండి, మళ్ళీ పిల్లలకు ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, పిల్లలకు కానీ ఎవరికైనా తగిలినప్పుడు పిల్లలు పోరు పెట్టడము, సడన్గా ఉన్నట్లుండి ఎక్కువగా పోరు చేస్తుంటారు పిల్లలు కూడా. అంటే ఇట్లనే. అందుకే మనము మన పూర్వీకులు మన పెద్దలు చెప్పేదంటే ఎక్కడైనా బయటకు పోయి వచ్చినప్పుడు ఎక్కడైనా తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి, ఇంట్లోకి రా. ఇప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బయట నల్లాలు ఏమి లేవు కదా. ఒకప్పుడు అంటే బాత్రూమ్లు బయటనే ఉండే, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి పోతుంది. ఇప్పుడు సడన్గా ఇంట్లోకే పోవాల్సి వస్తుంది కదా, ఇంట్లోనే ఉన్నాయి బాత్రూమ్లు అన్నీ. కాబట్టి ఇట్లా మనం ఎక్కడైనా సరే బయటకు పోయినప్పుడు కనీసము కొత్తగా ఇండ్లు కట్టుకునే వాళ్ళన్నా ఆ గేటో ఏదో ఆ గేటు పక్కన ఒక నల్ల పెట్టుకుంటే అక్కడ కడుక్కొని ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లనైనా ట్రై చేయండి. అంటే కొత్తగా ఇండ్లు ఇంకా పాత ఇండ్లు అంటే కనీసం ఇంకా ఎట్లా కట్టుకున్నారో మనకు తెలియదు కాబట్టి ఇట్లా అంటే మన కాళ్ళు చేతులు బయటనే కడుక్కొని ఇంట్లోకి పోతే ఏమవుతుంది అంటే మన నుంచి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏమైనా వచ్చినా అది బయటనే వెళ్ళిపోతుంది కాళ్ళు కడుక్కున్నామంటే. అందుకే దిష్టి మన రోజుకు 2-3 సార్లు కాళ్ళు కడుక్కుంటే ఈ దిష్టి దోషాలు అనేటివి వెళ్ళిపోతాయి. మనకి ఏ నెగిటివ్ ఎనర్జీలు మన శరీరంలోకి రావు, మనకి ఎక్కువ ఇబ్బంది పెట్టవు, మనకి ఎలాంటి దిష్టి దోషాలు కూడా ఉండవన్నమాట.
అంటే చాలా మంది మాకు ఎప్పుడు పడితే అప్పుడు దేవుడు రావడము, ఏంది ఇది మాకు అంటే నెగటివ్ ఎనర్జీలు తొందరగా ఆకర్షణ అవుతాయి. ఒక మంచి ఎంకిలా చెడు కంపల్సరీ ఉంటుంది. మనం ఏదో మంచి పనులు చేయాలనుకుంటాం కదా, ఒక దాని వెనకల ఏదో చెడులు మనని. ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి నేను ఒక మంచి పని చేయాలి, సమాజానికి ఉపయోగపడాలని పోతుంటాడు అనుకోండి, అడుగులేస్తుంటే ఎంకిలా చాలామంది ఏమంటుంటారు, నువ్వు ఇట్లా చేయకూడదు, ఇది మంచి పద్ధతి కాదు అంటే వెనకలు ఎవరో ఒకరు వెనక్కి మనం లాగుతుంటారు కదా. మనకు కూడా దైవశక్తి ఆరాశక్తి మన చుట్టూ తిరుగుతున్నప్పుడు దుష్ట శక్తులు కూడా మన వెంబడి ఖచ్చితంగా ఉంటాయి. మన మన అంటే మనకు మన ఇంటోళ్ళ రూపంలో ఉండొచ్చు, లేకపోతే ఎవరో ఒక రూపంలో మనకు మన లోపటనే అంటే మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎప్పుడప్పుడు నీట్నెస్ ఇంట్లో ఖచ్చితంగా ఇంట్లో శివశక్తులు ఉన్నారు అంటే ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకు సహకరించాలి, సాధ్యమైనంత వరకు సహకరించాలి. అన్ని విషయంలో నేను సహకరించను కానీ మీకు వీలునే సహకరించండి, వీలు లేనివి ఇంకా నమశివాయ అనుకుంటే వదులుకొని పోవాల్సిందే. కానీ సాధ్యమైనంత వరకు ఇట్లా అందరూ సదురుకుంటూ పోయేటట్లు చూడండి. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు కూడా. ఎలాంటి ఈ దేవుళ్ళు కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఇది వెరీ కామన్ అనమాట. ఎక్కడైనా చూడండి, మనం బస్ స్టాండ్లో నిలబడ్డా ఎక్కడ నిలబడ్డా ఎంతో 10 మంది తిరుగుతుంటారు, ఎవరికి ఎట్లా ఉందో మనకు తెలియదు కదా, వాళ్ళ దృష్టి దోషాలు మన మీద కూడా పడవచ్చు. అలాంటి వ్యక్తి మనకు సడన్గా చూసినప్పుడు కూడా మనకు ఏదో అనిపించడము, సడన్గా ఏదో ఆవలింతలు రావడము ఇట్లా ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి ఏం భయపడకండి మీరు. ఎందుకంటే చాలా మంది ఇట్లా బెదిరుకొని ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇట్లా అవుతుంది అని మళ్ళీ ఇంక ఎక్కడ పడితే అక్కడ పోవడము, మళ్ళీ వాళ్ళు వీళ్ళు చెప్పడము, ఇవన్నీ అంతా పిచ్చిలేసినట్లు అవుతుంటుంది మనిషికి. కాబట్టి ఇవి వెరీ కామన్. మీరు ఏం కాదు, ఇంటికి వెళ్ళి స్నానం చేయండి, కొంచెం ఉప్పు నిమ్మకాయ నీళ్ళలో పిసుకొని స్నానం చేస్తే మీకు ఏమీ ఉండదు. ఎవరు ఎంత చెడు దృష్టితోటి చూసినా కానీ మీకు తగలవన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.